హలో హాయ్ అండి, welcome back to our channel SriLakshmi Boutique and Sarees అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. నేను పెట్టిన వీడియో నచ్చినట్లయితే వెంటనే కామెంట్స్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చూపిస్తున్న వీడియోలో వచ్చేసి మీకు చూపిస్తుంది వచ్చేసి ఓల్డ్ శారీస్కి, ఇవి వచ్చేసి ఓల్డ్ శారీస్ అండి. ఓల్డ్ శారీస్కి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఎలా కస్టమైజ్ చేశాను అనేది మీకు చూపిస్తున్నాను అండి. ఇది వచ్చేసి ఓల్డ్ శారీస్ అండి, ఇవి న్యూ శారీస్ కాదు. లైట్ వెయిట్ పట్టు శారీస్, ఓల్డ్ లైట్ వెయిట్ పట్టు శారీస్. ఇలాంటివన్నీ మనము యూజ్ చేయకుండా పక్కకు పెట్టేసి న్యూ న్యూ శారీస్ కొంటున్నాం కదండి. అలా కాకుండా శారీస్ వేస్ట్ కాకుండా అవి ఒక్కొక్కటి వచ్చేసి 2-3 థౌసండ్, 4,000 అలా పడుతూ ఉంటాయి శారీస్ ప్రైస్. వాటిని 2-3 టైమ్స్ కడుతున్నాము, బ్లౌజెస్ పట్టక అలా అయిపోయి పక్కకు పడేస్తున్నాము. అలా కాకుండా ఇలా ట్రెండీగా శారీని మనము బ్లౌజ్ తోటి శారీకి న్యూ లుక్ తేవచ్చండి. ఇలా నేను పింక్ కలర్ బ్లౌజ్ పై వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఆ వైలెట్ కలర్ బార్డర్కి మ్యాచ్ అయ్యేటట్లు ఇలా వైలెట్ కలర్ క్లాత్ తీసుకొని నేను ఇలా పింక్ గోల్డ్ జెరీ కాంబినేషన్స్లో ఇలా మంచి డీసెంట్ వర్క్ వేయడం జరిగిందండి. చాలా బాగుంది వైలెట్ పై పింక్ గోల్డ్ అనేది. ఇది వచ్చేసి హ్యాండ్స్ వర్క్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చి బార్డర్లో ఇలా చిన్న పికాక్ డిజైన్స్ వచ్చి చాలా బాగుంటుంది. పై పార్ట్ అయితే ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చి అయితే చాలా బాగుందండి ఈ వర్క్ అయితే. నచ్చిన వాళ్ళు ఎవరైనా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ బ్లౌజ్ అనేది చాలా బాగుంది. నేను ఒకసారి హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తాను, మీకు లుక్ అనేది అర్థమవుతుంది కదా. చాలా బాగుంది చూడండి వర్క్ వచ్చేసి. ఎవరికైనా ఇలా వర్క్ కస్టమైజ్ చేయించుకోవాలంటే కూడా మన పేజెస్లో చేసిస్తామండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ ఒకరివే అండి. మంచి రామా గ్రీన్ షేడ్ అండి. మంచి రామా గ్రీన్కి ఇలా పింక్ కలర్ పళ్ళు పాటు వచ్చి ఉంది. ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు శారీసే. ఒక్కొక్క శారీ 4-5 థౌసండ్, 6,000 అలా కాస్ట్ పడి ఉంటాయండి. ఈ శారీస్ అన్నీ పక్కకు పడేసి మళ్ళీ న్యూ శారీస్ కొనకుండా ఇలా కస్టమైజేషన్ వర్క్స్ చేయించుకుంటే మాత్రం మళ్ళీ మనము ఈ శారీస్ని ఫంక్షన్స్కి మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి మంచి రామా గ్రీన్ గోల్డ్ జెరీ కాంబినేషన్స్లో మంచి మిర్రర్ వర్క్ వేయడం జరిగింది. చాలా బాగుందండి వర్క్ వచ్చేసి. ఏ వర్క్ నచ్చినా కూడా వీటిల్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, చాలా బాగుంది వర్క్ వచ్చేసి. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్. ఈ శారీకి ఇలా కాంబినేషన్ చేసి కస్టమైజేషన్ చేయడం జరిగిందండి. చాలా బాగుంది వర్క్ వచ్చేసి. శారీకి తగ్గట్టు ఏ శారీకి ఎలా సెట్ అవుతుందో కూడా నేనే డిజైన్స్ సెలెక్షన్ చేసి కస్టమైజ్ చేయడం జరిగిందండి. ఈ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మంచి పింక్కి ప్యారెట్ గ్రీన్. ఈ శారీలో టోటల్గా ఇలా ప్యారెట్ గ్రీన్ బోర్డర్ వచ్చి ఇలా పికాక్స్ డిజైన్స్ వచ్చి ఉన్నాయండి. ఈ మంచి పింక్కి గ్రీన్ బోర్డర్గా అయితే చాలా బాగుంది. ఇలా వచ్చిన దానికి ఈ శారీలో మొత్తం పికాక్స్ వచ్చి కాబట్టి నేను కూడా ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ప్యారెట్ గ్రీన్ కలర్ తీసుకొని దీనికి మంచి పికాక్స్ వర్క్ చేయడం జరిగింది. ఇదిగో ఫ్రెండ్స్, శారీలో పికాక్ ఉంది కాబట్టి పికాక్ వేయడం జరిగింది. శారీలో బ్లూ ఉన్న blue colour, pink colour, 2 colours వస్తాయి. 2 కలర్స్ మాత్రమే వస్తాయండి ఈ డిజైన్స్కి. ఈ డిజైన్కి వచ్చేసి ఆ 2 కలర్సే యూజ్ చేస్తూ ఇలా వర్క్ చేయడం జరిగిందండి. చాలా బాగుంది ఈ వర్క్ వచ్చేసి కూడా. వచ్చేసి హ్యాండ్స్ వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది, మంచి పికాక్ వచ్చి. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ వర్క్ అండి, చాలా బాగుంది. నేను నా ఐడియా ఎలా ఉంది, నేను బ్లౌజెస్ ఎలా కస్టమైజ్ చేశాను అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఇలా కస్టమైజ్ చేయించుకోవాలని ఉంటే కూడా మన ఛానల్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓల్డ్ శారీస్కి ఇలా 3 బ్లౌజెస్ కస్టమైజేషన్ చేయడం జరిగిందండి. 3 బ్లౌజెస్ కూడా 3 డిఫరెంట్ కలర్స్లో కస్టమైజేషన్ చేశాను. ఎవరికైనా నచ్చితే ఈ బ్లౌజెస్ అనేవి వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా 3 బ్లౌజెస్ ఒకే కస్టమర్వి ఆర్డర్ ప్లేస్ చేయడం జరిగిందండి. చాలా బాగుందండి వర్క్ వచ్చేసి. ఈ 3 బ్లౌజెస్తో పాటు ఒకటి న్యూ శారీ కూడా వర్క్ బ్లౌజ్ కస్టమైజేషన్ చేయడం జరిగిందండి. మంచి సెమీ కుప్పడం శారీ ఇది వచ్చేసి, రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్, మంచి సెమీ కుప్పడం శారీ, చాలా బాగుంది. సిల్వర్ రెడ్ పై గ్రీన్ బార్డర్ వచ్చి సిల్వర్ బూటీస్ అండి శారీలో. ఇవన్నీ ఇలా సిల్వర్ బూటీస్ వచ్చింది. శారీ కాంబినేషన్ ట్రెడిషనల్ కలర్ కదా, చాలా బాగుంది శారీ కాంబినేషన్ వచ్చేసి. అయితే ఈ శారీకి నేను ఎలా బ్లౌజ్ కస్టమైజ్ చేశానంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ పీస్ తీసుకొని ఆ కస్టమర్ వచ్చేసి హాఫ్ హ్యాండ్సే కస్టమైజేషన్ చేయమన్నారండి. ఇలా చేశాను. నేనే ఈ వర్క్ డిజైన్ కూడా నేనే కస్టమైజేషన్ సెలెక్షన్ చేసి కస్టమైజేషన్ చేశానండి. చాలా వరకు నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ మాత్రం వర్క్ మీరే సెలెక్ట్ చేయండి సిస్టర్ అని అనేసి శారీస్ నా దగ్గర ఇచ్చేసి పోతారు. మగ్గం వర్క్స్ అయినా కంప్యూటర్ వర్క్స్ అయినా మ్యాక్సిమం 95% నాదే ఉంటుందండి సెలెక్షను. ఒక 5% మాత్రమే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అక్క మీకు తెలుసు కదా ఆ శారీకి తగ్గట్టు వేసేయండి అని చెప్పేస్తారు. ఇప్పుడు నేను ఈ శారీలో ఇలా టిక్లీ బూటీ వచ్చింది కదండి, ఆ బూటీకి తగ్గట్టుగా నేను ఆ టిక్లీ షేప్లో ఉన్నట్లే ఈ బార్డర్లో వర్క్ తీసుకొని రెడ్ సిల్వర్ జెరీ కాంబినేషన్స్లో వేయడం జరిగిందండి. హ్యాండ్స్కి లైన్స్ మోడల్లో కావాలన్న సిస్టర్ ఆ లైన్స్ మోడల్లో కస్టమైజ్ చేయడం జరిగిందండి. ఇలా మాత్రం ఎవరికైనా బ్లౌజెస్ కానీ ఏవైనా కస్టమైజ్ చేయించుకోవాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7780746440 అండి. మీరు శారీస్ పంపించండి, వచ్చేటప్పుడు షిప్పింగ్ ఛార్జ్ మీరు పేమెంట్ చేయండి. వర్క్ అయిపోయినాక మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మొత్తం నేనే పెట్టుకుంటానండి. ఎవరికైనా నచ్చితే మాత్రం కస్టమైజేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ పెద్ద సింగిల్ హెడ్ మిషన్ ఉందండి. బయట చేయించిన వర్క్స్ కాదు, కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది. సింగిల్ హెడ్ మిషన్ ఉంది. ఎవరికైనా కావాలంటే కస్టమైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఇంతసేపు మన వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching.